ప్రస్తుతం రాష్ట్రంలో చూసుకున్నట్టయితే
అప్పులు చేసింది అన్నమాట.
ప్రజలకు ఏం చేయలేదు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి కదా.
ఎక్కడ మోసం చేసిందన్న ప్రజలలో ఎక్కడ? అరే మేము కాంగ్రెస్కి ఓటేసి తప్పు చేసినాము,
మరి బీఆర్ఎస్ కూడా ఒకప్పుడు ఈ పథకాలు అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అనేది పూర్తిగా అమలు చేయకపోవడం వల్లే కదా గద్దె దిగే ప్రయత్నం జరిగింది.
పూర్తిగా అమలు చేయలేకపోవడము అన్నది తప్ప అన్న.
మరి గతంలో బీఆర్ఎస్ కూడా లక్షల కోట్లు తెచ్చి పేపర్ల వాటికే పరిమితమైంది, కానీ ఇంతవరకు అమలు.
హైటెక్ సిటీ దిక్కు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది అన్న. పదే కాంగ్రెస్ ప్రభుత్వం వాడుకుంటుంది
రేషన్ కార్డుల విషయానికి వస్తే బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా,
తప్ప బతకాల్సిన చేసుడు తప్ప వీళ్ళు చేసింది
ఇప్పుడు అదే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుందంటారా?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు ఇట్లాంటివన్నీ ఏం చేయలేదు
ఫామ్ హౌస్ నుంచి బయటికి రావడానికి భయపడుతుండు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు కూడా ఆరోపిస్తారు.
అన్న. భయపడడమా లేదా అన్నది పక్కన పెడితే కాంగ్రెస్ నుంచి ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ దానికి సమాధానం చెప్పే పరిస్థితులు లేదు. ఎందుకు కేసీఆర్ దాకా ఎందుకు పోతుంది? రాహుల్
అంటే దానికి ప్రధాన కారణం బీఆర్ఎస్ నాయకులే అంటున్నారు కదా.
ఇప్పుడు కరోనా వచ్చింది, మరి కరోనా ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ చేసిందంటే కరెక్టా?
అయితే 6 గ్యారెంటీలు అనేది కాంగ్రెస్ మేము త్వరగా అమలు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చింది.
రైతు రుణమాఫీ చేస్తాము అంటే చేస్తాము, రైతు బంధు ఇస్తామంటే ఇస్తాము.
అంటే ఇప్పుడు మోసం చేసిందంటారు.
చేసింది, ఖచ్చితంగా చేసింది అన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుందంటే
అంటే కాంగ్రెస్ చెప్తుంది కదా మనం
కాంగ్రెస్ అట్లా 100 చెప్తుంది అన్న.
పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ ముందుకు వస్తుంది అంటారా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా
అంటే ఇప్పుడు అధికారం కోసమే పార్టీలు మారుతున్నారంటారా?
It depends on each and
Congress వచ్చే ముందు నుంచి కూడా ఆ కవిత అరెస్ట్, అంటే లిక్కర్ కేసులో కవిత గారు అరెస్ట్, తర్వాత ఈ కార్ రేస్ అని చెప్పేసి కేటీఆర్ గారు అరెస్ట్, ఇప్పుడు హరీష్ రావు గారికి టార్గెట్ చేశారు. అంటే నెక్స్ట్ టార్గెటింగ్.
కేసీఆర్ గారిని టచ్ చేసేంత దమ్ము కాంగ్రెస్కి అస్సలే లేదు.